కార్తీక్ ఉంది. ఎందుకంటే ఇది ఒక కామన్ అయిపోయింది. ఒక ఎమ్మెల్యే మీద బురద జల్లటం అనేటువంటిది కామన్ అయిపోతూ ఉంది. సాయి కార్తీక్లో డబ్బులు తీసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు, బురద మాత్రం నా మీద జల్లుతూ ఉన్నారు. నాకేం సంబంధం అని నేను అడుగుతూ ఉన్నాను. డబ్బులు ఇచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు, తీసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, మధ్యలో ఎమ్మెల్యేకి ఏం సంబంధం అని నేను అడుగుతా ఉన్నా. అంటే ఇక సోషల్ మీడియాలో ఏది పడితే అది పెట్టేసి బురద జల్లటమేనా? ఆర్థిక లావాదేవీలతో నాకేంటి సంబంధం? నేను అవిసాయపాలెంలో ఇద్దరు అన్నదమ్ములు తగాదా, ఇద్దరు వచ్చి పరిష్కారం చేయమంటే ఎవరితో సాధ్యమవుతుంది అంటున్నాను. ఆర్థిక సంబంధమైనటువంటి అంశాలు ఎవరికి సాధ్యమవుతుంది? ఏ ఎమ్మెల్యే కూడా పరిష్కారం చేయలేడు. ఎమ్మెల్యే మీద ఎందుకు బురద జల్లుతున్నారు? కనుక ఏంటంటే ఇప్పుడు సాయి కార్తీక్ నాకు ఎటువంటి సంబంధం లేకపోయినా సోషల్ మీడియాలో బురద జల్లుతూ ఉన్నారు. ఆ విధంగా ప్రతి ఆర్థిక పరమైనటువంటి అన్ని ఎమ్మెల్యేకి బురద జల్లుతూ ఉంటే, సోషల్ మీడియాలో దాన్ని వైరల్ చేస్తూ ఉంటే, ఎవరైనా వస్తే న్యాయం చేయమని పోలీసులు చెప్తాం, ఎవరు వచ్చినా జస్టిఫై చేయమంటాం, గ్రౌండ్ రియాలిటీ చూసుకొని ఎవరిది న్యాయం అయితే వాళ్ళకి న్యాయం చేయమంటాం. ఇటీవల పత్రికల్లో ప్రభుత్వాన్ని ప్రోత్సహిస్తున్నారా, ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేస్తున్నారా కూడా కొన్ని పత్రికలు అర్థం కావట్లేదు. రాజకీయాల్లో నీతికి నిజాయితీకి కూడా విలువలు లేకుండా పోతూ ఉన్నాయి. రాజకీయాల్లో నీతికి నిజాయితీకి కూడా విలువలు లేకుండా పోతూ ఉన్నాయి. నష్టపోయిన వాళ్ళలో కావచ్చు, అనేక ఇబ్బందులు పడ్డ వాళ్ళలో, నాయకుల్లో కావచ్చు, టాప్ టెన్లో ఉండేటువంటి వాళ్ళలో నేనున్నాను. అటువంటిది ఆనాడు ప్రతిపక్షంలో ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఛానల్స్ పత్రికల్లో అవాస్తవాలు రాసి అప్రదిష్ట పాలు చేశారు. ఈనాడు తిరిగి మరలా కూడా లేని, అంటే నేను పత్రికల్ని ఛానల్ని బ్లేమ్ చేయను, కరెక్షన్ చే చేయవలసినటువంటి అవసరం నా మీద ఉంది కాబట్టి కరెక్షన్ చేస్తున్నా. కరెక్షన్ అంటే నా సైడు నేను వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. లేనటువంటి నా కుటుంబ సభ్యుల్ని ఇక్కడ ఉన్నట్టు చిత్రీకరించటం, హైదరాబాద్లో ఉంటా ఉంటే అన్నిట్లో జోక్యం అంటే ఏ ఒక్క ఆఫీసర్ కానీ ఏ ఒక్క బదిలీలో వారి జోక్యం ఉంటే నిరూపించమంటున్నాను నేను.